రాగి రొట్టి ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ రాగి రాగి పిండిలోకి ఉప్పు, నెక్స్ట్ చిన్నగా తరిగిన ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి నీళ్ళు పోసి కలుపుకోవాలి.
తీసేసినావా?
వేడి వాటర్ పోయాల్సిన అవసరం లేదు, నార్మల్ వాటర్ కూడా పోసి కలుపుకోవచ్చు. పెనం మీద ఇట్లా నూనె పూసుకొని రాగి పిండి తీసుకొని ఒత్తుకోండి. వీడియోలో చూపించినట్టుగా చేతి వేళ్ళతో ఒత్తుకోండి. నూ మధ్యలో నూనె అద్దుకుంటూ ఒత్తు ఒత్తుకోండి. ఇట్లా ఒత్తడం అయిపోయినాక స్టవ్ ఆన్ చేసుకొని కా కాలేంత వరకు వెయిట్ చేయండి. చూడండి, మధ్య మధ్యలో కాలుతా ఉంది. ఇప్పుడు నూనె యాడ్ వేసుకోండి. ఇప్పుడు ఈ పక్క కాలింది కదా, ఒకసారి తిప్పేసుకోండి. టూ సైడ్ కాలాలి. రొట్టి బోత్ సైడ్ కాలడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయినా టైం తీసుకుంటుంది. ఇప్పుడు కాలింది, మేము పక్కన తీసుకుంటాము.